హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను బీట్రూట్తో ఈజీగా గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తానండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి, నిమ్మకాయతో గోరింటాకు అనేది. దానికి మంచిగా వ్యూస్ వచ్చాయన్నమాట, 25K దాకా. అందుకే మళ్ళీ ఇంకా ట్రై చేసి నేను మీకోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ గోరింటాకు వీడియోలు అయితే చూస్తున్నారు కదా అని ఇలా బీట్రూట్ని చిన్న ముక్కలుగా తీసుకొని మిక్సీలో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అయితే ఏమీ వేయవసరం లేదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం టీ వడపోసే స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంతో ఇలాగా మనం రసం అనేది తీయాలండి. ఇలా స్పూన్తో నొక్కితే మనకి రసం అనేది వస్తుంది. కొంచెం అయితే సరిపోద్దండి. నేను ఇంకా కొంచెం తీసేసాను అనమాట, చేతికే కదా మీకు చూపించడానికి నేను ఒక చేతికే కదా, అందుకని కొంచెమే ఉంచి దాంట్లో మంచిగా ఎర్రగా ఉండే కుంకుమ అయితే కలుపుకోవాలండి. కొంచెం ఎర్రగా ఉండేది కలుపుకుంటే మనకి కొంచెం కలర్ఫుల్గా ఉంటుందండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఇలా మన పెయింట్ ఉంటుంది చూసారా, ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. మరీ పలసగా కాదు, మరీ చిక్కగా కాకుండా ఇలా కలుపుకోవాలి అంతే అండి, ఇంకేం అవసరం లేదు. బీట్రూట్ రసంలో కొంచెం కుంకుమ కలుపుకోవటమేనండి. ఇప్పుడు మనకు నచ్చిన డిజైన్ పెట్టుకోవటమే. ఏళ్ళకైతే ఇలా పెట్టేసుకోవచ్చండి. మామూలుగా మనం ఆకుతో గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవచ్చు. మధ్యలో డిజైన్ అయితే మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీరు పెన్నుతో అయినా ముందు డ్రా చేసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే అవసరం లేదనుకుంటే డిజైన్ పెట్టేయగలం అనుకుంటే మామూలుగా అయినా పెట్టుకోవచ్చు. ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చండి. మనం కోన్తో వేసుకుంటాం కదా, అలాగైనా పెట్టుకోవచ్చు. ఒక పుల్ల తీసుకుని, చిపురు పుల్ల అండి ఇది, ఆ డిజైన్లైనా పెట్టుకోవచ్చు. కానీ ఎక్కువ రోజులైతే ఉండదండి ఇది, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మాత్రమే. ఇది చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చాలామంది ఉండదు కదా అంటారు. ఇన్స్టెంట్గా ఇప్పుడు మనం అర్జెంటుగా ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చిందనుకోండి, పెళ్ళిళ్ళకి కానీ మ్యారేజ్కి కానీ ఏదన్నా అప్పటికప్పుడు 2 నిమిషాల్లో తయారు చేసుకొని పెట్టుకోవడానికి మాత్రమేనండి. ఇది ఎక్కువ రోజుల తరబడి అయితే ఉండదండి, ఆ రోజు మాత్రమే ఉంటుంది. అది క్లియర్గా చెప్తున్నాను అనమాట. అంటే మనకి అర్జెంటుగా అవసరమైనప్పుడు, ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలనుకోండి, 2 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు.
ఇలాగా తయారు చేసుకొని పెట్టుకున్న తర్వాత కూడా మీరు 2 నిమిషాల కంటే ఎక్కువ కూడా అవసరం లేదు తీసేయడానికి, వెంటనే కడిగేయచ్చు. ఇక అట్లాగా మనకు అర్జెంట్ అయినప్పుడు ఇన్స్టెంట్గా మాత్రమే ఉపయోగపడుతుందండి. మనం ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే ఆకు గోరింటాకు కోను అలాగండి. ఇది మనం పెట్టిన తర్వాత ఆరటానికి కూడా మనం పెట్టే ఒక పక్కన పెడుతూ ఉంటేనే ఒక పక్కన ఆరిపోతూ ఉంటుందండి. ఒక వేళ్ళకు పెట్టింది అయితే ఆరిపోయింది చూసారా. అలా మనం పెట్టినమ్మంటే వెంటనే ఒక్క నిమిషం 2 నిమిషాల్లో తీసేయచ్చు. ఇక ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి ఆ కాసేపు ఉంటుందన్నమాట. కానీ ఇన్స్టెంట్గా అయినా కొంచెం సేపే ఉన్నా కానీ మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. డిజైన్ వేసుకుంటే ఇలాగా మంచి కలర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడటానికి కూడాను. ఇప్పుడు పెళ్లి కూతుర్లకి పెళ్లి కొడుకులకి పారని పెడుతుంటారు కదా, అలాగనమాట. ఎలాగైనా చేసి పెట్టుకోవచ్చు ఆ బయట కొనుక్కొచ్చి తెచ్చే కంటే. ఈ ఐడియా ఎలా ఉందనేది చెప్పండి, అందరూ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. చూసారు కదా ఎంత నిండుగా ఉందో చెయ్యి. ఇంకా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైను చేతి నిండా కూడా డిజైన్ వేసుకోవచ్చండి. చూసారు, నేను వెంటనే కడిగేశాను. నాకు పెట్టడం అయ్యేపాటికి ఆరిపోయింది, ఒక్క నిమిషమే ఉంచాను. కడిగినా కానీ అసలు వాటర్ కూడా రెడ్గా రానే రాలేదు చూసారా. మనం పెట్టింది అలా పట్టేసింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.